హలో అండి, నేను Noorjahan. ఈ కుండీ చూసారా? 8x8 కుండీ. ఈ చిన్న కుండీలో నల్లేరు ఎంతగా పెరిగిందో చూడండి. ఈజీగా ఎన్నో మొక్కలు మన ఆహార పదార్థాలు చేర్చుకునే పచ్చడి రూపంలో, పొడుల రూపంలో అంత బాగా చాలా ఈజీగా పెంచుకునే మొక్కలు చాలా ఉన్నాయండి. బచ్చలు కూడా చిన్న చిన్న కుండీల్లో నాటుకోవచ్చు. అదిగోండి, అటంతా వెళ్ళిపోయింది. ఇక్కడ చూసారా? ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేస్తూ మీకు ఒక్కసారి చూపిద్దాం. ఈ నల్లేరు ఉపయోగాలు చాలామందికి ఇప్పుడు తెలిసిపోయింది. ఇరిగిన ఎముకలను కూడా కట్టుకునేలా చేస్తుంది. తర్వాతనేమో నొప్పులు, పెయిన్స్ని బాగా తగ్గిస్తుందండి. ఎంత ఉందో చూసారా? అదిగోండి, ఇదంతా కట్ చేయాలి. కట్ చేసి పౌడర్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా ఎక్కువగా ఉంది కదా. ఇదిగోండి, ఇదంతా పచ్చడి చేస్తూనే ఉన్నాము. ఈసారి పౌడర్ చేద్దాము. పౌడర్ చేసుకొని మనం వాటర్లో వేసుకొని కూడా తాగొచ్చు, లేకపోతే కూరల్లో. అదిగోండి ఎంత పెద్ద కొమ్మ వెళ్ళిపోయిందో. లేకుంటే కూరల్లో కూడా మనం కొంచెం కొంచెంగా జల్లుకోవచ్చు. ఏదో ఒక విధంగా, ఏదో ఒక రూపంలో ఈ నల్లేరు తీసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది చూడండి, అంత డ్రాగన్లోకి వెళ్ళిపోయింది, అల్లుకుపోయింది డ్రాగన్ని. చాలా రోజుల నుంచి కట్ చేద్దామంటే వీలవ్వట్లేదు. అదిగోండి, ఇవన్నీ కట్ చేస్తే కానీ మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ ఇంతగా అల్లుకుంటుంది. చూసారా ఎంత ఎక్కువగా ఉందో. కింద దాకా కట్ చేసేస్తున్నానండి ఈసారి. ఇట్లా మనము చూసారా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడ రూట్ ఉంది, ఇంతవరకు కట్ చేసేసి నాటేస్తే చక్కగా వెంటనే ఇక్కడి నుంచి వీటికి రూట్స్ వచ్చేస్తాయి అనమాట. ప్రతి కనుపు కనుపుకి రూట్స్ వస్తాయి. ఇప్పుడు ఇదంతా కట్ చేసి, నేను చెప్పాను కదా పౌడరు, ఇంత చిన్న కుండీలో ఎంతగా పెరిగిపోయిందో చూసారా. నొప్పులతో బాధపడేవాళ్ళు, బోన్స్ వీక్గా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ, పెద్దవాళ్ళైతే దీని గురించి చాలా ఎక్కువగా చెప్తారండి. మనకే ఇంత ఈజీగా పెరిగే మొక్కలు మనం వేసుకోము. చిన్న చిన్న బాల్కనీలలో, అపార్ట్మెంట్లలో, అన్ని ప్లేసెస్లో కొంచెం ప్లేస్ ఉంటే చాలన్నమాట, ఈ నల్లేరు నాటుకోవచ్చు.
నేను అప్పుడప్పుడు కట్ చేసి పచ్చడి చేస్తూ ఉంటానండి. ఈసారి పౌడర్ చేయాలి, చాలా ఎక్కువగా ఉంది కాబట్టి పౌడర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఆకులు కూడా వాడుకోవచ్చు. తర్వాత నేను ఇంకొక మొక్క గురించి చెప్తాను. చెన్నై నల్లేరంట. ఆ మొక్క నేను తెచ్చానండి. ఆకు డిఫరెంట్గా ఉంది, ఇలా లేదు. చెన్నైలో నల్లేరంటే అదే వాడతారంట. అది ఇప్పుడే మొక్క పెరుగుతుంది. కొంచెం పెరిగిన తర్వాత చూపిస్తానండి. చెన్నై నల్లేరు, చెన్నైలో అలా ఉంటుందంట నల్లేరు. మన నల్లేరు ఇలా ఉంటుంది. ఒక కొమ్మ తెచ్చి అయితే నాటాను నేను. అది కూడా ఈజీగా పెరిగిపోద్ది. ఇట్లా కాడలు లేవు, ఓన్లీ ఆకులే ఉన్నాయి దానికి. అక్కడ వాళ్ళు నల్లేరంటే అదేనంట, అదే పచ్చడి రూపంలో ఇట్లా పౌడర్ చేసుకొని ఇలా వాడతారంట. చూసేసారా, మొత్తం కట్ చేసేసాను. కొంచెం ఈ చిగుర్లు చేద్దాము. ఇంత చిన్న చిన్న కుండీల్లో చూడండి, ఇది పైనే ఉన్నాయి వేర్లన్నీ. దీంట్లో మట్టి పోయాలి. ఏమి వేయాల్సిన అవసరం లేదండి. 2 డేస్కి ఒకసారి వాటర్ ఇస్తే చాలు. ఇంతవరకు నేను దీంట్లో ఏం వేయలేదు. నాటిన విధానం నేను ఎలా నాటుతానో తెలుసు కదా మీకు. కిచెన్ వేస్ట్, మట్టి, ఎండిన పేడ వేసి, కొంచెం వేపపొడి, ఇసుక వేసి ఎప్పుడు దగ్గర దగ్గర 5 years పైన అయిపోయిందండి మొక్క నాటి. అప్పటి నుంచి అలాగే ఉంది. ఇంతగా ఆకు వస్తూనే ఉంటుంది అనమాట. ఈ కొత్త చిగుళ్ళు చూసారా, ఇలా వదిలేసాను ఇవి. మళ్ళీ ఇంకొక 10 రోజుల్లో మళ్ళీ వస్తుంది అనమాట మనకు ఆకు. ప్రతి 10 days 10 డేస్కి కోసుకుంటూ ఉంటే ఇలా గుట్టలు గుట్టలుగా పెరిగిద్ది. ఎక్కువ రోజులు ఉంచటం వలన ఇది చాలా ఎక్కువ వచ్చేసింది. ఇదిగోండి కాడలు కాడలు ఎంత పొడవు నిలిపోయినాయి చూసారా. నేను చాలా రోజుల నుంచి నల్లేరు కొయ్యలేదండి, అందుకని చాలా అయిపోయింది. ఇదంతా ముక్కలు కట్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత నల్లేరు వచ్చిందో. ఇంత మొత్తంలో మనం చిన్న చిన్న కుండీల్లో తీసుకోవచ్చండి. ఇది సంస్కృతంలో వజ్రవల్లి అని కూడా అంటారు. మనకి ఎక్కువ వాడుక భాషలో నల్లేరు అనే పిలుస్తారు. ఇది పల్లెటూరు వాళ్ళకి బాగా తెలుసండి. ఇక్కడ సిటీలో పెరిగే పిల్లలకు కానీ కొంచెం పెద్దవాళ్ళకు కూడా అంతగా తెలియదు దీని ఉపయోగాలు. ఇది ఎముకలను చాలా దృఢంగా ఉంచుతుంది. వీక్లీ వన్స్, కనీసం నెలకొకసారైనా తింటే ఎముకల బలహీనత రాదండి. ఇదంతా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఇది తినండి తినండి అని అప్పుడు పచ్చడి చేసి పెట్టేవాళ్ళు. అప్పుడు రోజుల్లో మనం ఇలా ఉంది అలా ఉందని తినేవాళ్ళం కాదు. కొంచెం ఇది దురద సెన్సిటివ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. కొంచెం పట్టుకున్నా కూడా దురద అనిపిస్తుంది అనమాట చేతులు. మనం ఉప్పు నీళ్ళల్లో వేసేసి దీన్ని స్కిన్ పైన పలసగా స్కిన్ ఉంటుంది, ఆ స్కిన్ తీసేసి పచ్చడి చేసుకోవచ్చు. అందరికీ ఇప్పుడు పచ్చడి చేసుకోవడం పౌడర్ రూపంలో, తర్వాత వడియాల్లో కూడా వేసుకుంటారండి. ఇది వడియాలు చేసేటప్పుడు ఇది మిక్సీ చేసి ఆ జ్యూస్ని వడియాల్లో వేసి కూడా మనం వాడుకుంటారు. ఏదో ఒక రూపంలో మనం దీన్ని తీసుకుంటూ ఉండొచ్చు. నాకు తెలిసిన వరకు అయితే ఈ మూడు విషయాలు తెలుసు. వడియాలు పెట్టుకుంటారని, తర్వాత ఏమో వడియాలంటే మనం పిండిలో ఇది కలుపుకోవాలన్నమాట, పచ్చడి రూపంలో, పౌడర్ రూపంలో. ఇన్ని రకాలుగా మనం దీన్ని వాడగలిగితే ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి, హెల్తీగా ఉంటారు. విరిగిన ఎముకలను కూడా చాలా తొందరగా అతుక్కునేటట్టు చేస్తుందండి. పెద్దవాళ్ళకు కూడా, ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఇరిగితే తొందరగా ఎముకలు అతుక్కో అంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది వీక్లీ వన్స్ పచ్చడి రూపంలో చేసి పెట్టి పౌడర్ రూపంలో నీళ్ళలో వేసి ఇచ్చినా కూడా చాలా తొందరగా అతుక్కుంటాయి అని చెప్తూ ఉంటారు. ఇలా ఈ నల్లేరు చక్కగా చిన్న చిన్న కుండీల్లో నాటుకోండి. midde thota ఉన్నవాళ్ళు, చిన్న చిన్న బాలకలు ఉన్నవాళ్ళు వాడి దీన్ని వీక్లీ వన్స్ పచ్చడి రూపంలో గనక మీరు తినగలిగితే ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, హెల్తీగా ఉంటారు. ఓకేనా? Thank you.